AIFDS జాతీయ జనరల్ బాడీ సమావేశాలను జయప్రదం చేయండి. AIFDS జాతీయ కన్వీనర్ మేత్రి రాజశేఖర్. ఆగస్టు 1, 2 తేదీలలో ఓంకార్ భవన్, బిఎన్ హాల్, బాగ్ లింగంపల్లి, హైదరాబాద్లో జరిగే అఖిల భారత ప్రజాతంత్ర విద్యార్థి సమాఖ్య జాతీయ జనరల్ బాడీ సమావేశాలను జయప్రదం చేయాలని జాతీయ కన్వీనర్ మేత్రి రాజశేఖర్ పిలుపునిచ్చారు.
హైదరాబాద్ బాగ్ లింగంపల్లి ఓంకార్ భవన్ బిఎన్ హాల్లో జనరల్ బాడీ సమావేశానికి సంబంధించి గోడ పత్రికలు విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా మైత్రి రాజశేఖర్ మాట్లాడుతూ అఖిల భారత ప్రజాతంత్ర విద్యార్థి సమైక్య చదువు పోరాడు సాధించు అనే నినాదంతో దేశవ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై అనేక విద్యార్థి ఉద్యమాలను నిర్మిస్తున్నది. దేశవ్యాప్త విద్యార్థి పోరాటాల్లో భాగంగానే 18 రాష్ట్రాల్లో బలమైన నిర్మాణం చేసుకునే దిశగా తెలంగాణ రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాద్ నగరంలో జాతీయ జనరల్ బాడీ సమావేశాలు నిర్వహిస్తున్నట్టు వారన్నారు. అదేవిధంగా AIFDS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడ్డం నాగార్జున మాట్లాడుతూ బీజేపీ పార్టీ 2014 ఎన్నికల్లో వాగ్దానాల్లో విద్యార్థి లోకానికి మరియు నిరుద్యోగ యువతకు అనేక వాగ్దానాలు చేసింది. వాటిలో ప్రధానంగా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామన్న కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వకపోగా నేడు దేశంలో అనేక పోటీ పరీక్షల పత్రాల లీకేజీలను అరికట్టడంలో పూర్తిగా విఫలమైంది. తద్వారా గడిచిన 7 సంవత్సరాలలో 15 రాష్ట్రాల వారీగా 70 సార్లు పరీక్ష పత్రాలు లీకేజ్ అవ్వడంలో 1,70,00,000 మంది విద్యార్థులకు పరీక్షలు రాయలేకపోక నష్టపోతున్నారు. AIFDS రాష్ట్ర గర్ల్స్ కన్వీనర్ మాస్ సావిత్రి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థి నిరుద్యోగ విధానాలకు వ్యతిరేకంగా గత ప్రభుత్వంలో విఫలమైన KG to PG విద్యా విధానంతో పాటు సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో మరియు SC ST BC minority హాస్టల్లో మౌలిక వసతులు కల్పిస్తూ టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది కొరతను భర్తీ చేసి ప్రభుత్వ విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలని అన్నారు.
దాంట్లో భాగంగానే ఈరోజు హైదరాబాద్ నగరానికి రావడం జరిగింది. ఎంసీపీ పార్టీ కార్యాలయం ఓంకార్ భవన్ బిఎన్ హాల్లో ఈ యొక్క విలేకరుల సమావేశం నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆగస్టు 1, 2 తేదీలలో హైదరాబాద్ నగరంలో జరగనున్న AIFDS జాతీయ జనరల్ బాడీ సమావేశం విజయవంతం చేయాలని చెప్పేసి యావత్తు విద్యార్థి లోకానికి విజ్ఞప్తి చేయడం కోసం ఈ యొక్క విలేకరుల సమావేశం అనేది కొనసాగిస్తూ ఉన్నాం. అట్లాగే ఈ ఆగస్టు 1, 2 తేదీలలో జరగబోయే జాతీయ జనరల్ బాడీ సమావేశంలో దేశంలో, రాష్ట్రంలో విద్యారంగంలో ఉన్నటువంటి అనేక సమస్యలపైన కూలంకుషంగా, క్లుప్తంగా ఒక చర్చ అనేది చేసి భవిష్యత్తులో విద్యార్థి లోకానికి అండగా ఉండడం కోసం విద్యా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కళ్ళు తెరిపించే విధంగా అట్లాగే ఈ నీటికి సంబంధించినటువంటి లీకేజీల పైన కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని చెప్పేసి, అట్లాగే ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి, అట్లాగే యూనివర్సిటీలలో ఏదైతే అభివృద్ధి కోసం పెండింగ్లో ఉన్నటువంటి గ్రాంట్స్ ఉన్నాయో, యూజీసీ గ్రాంట్స్ ఉన్నాయో వాటిని కూడా విడుదల చేయాలని చెప్పేసి అనేక విషయాలపైన ఈ జాతీయ జనరల్ బాడీలో క్లుప్తంగా చర్చించబోతా ఉన్నాం. అట్లాగే భవిష్యత్తులో విద్యార్థి లోకానికి ఉపయోగపడేటువంటి, విద్యార్థి లోకానికి అండగా నిలబడడం కోసం మా AIFDS కంకణబద్ధులుగా పని అట్లాగే ఉద్యమ నిర్మాణంలో తన వంతు పాత్ర పోషిస్తూ తన వంతు పనిని నిర్వర్తించడం కోసం ఈ యొక్క జాతీయ జనరల్ బాడీ సమావేశాలు ఉపయోగపడతాయని చెప్పేసి మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. ప్రధానంగా రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో తలపెట్టడం గల ముఖ్య కారణం ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు విద్యారంగాన్ని అభివృద్ధి చేయడంలో విఫలమైనవి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమైనా విద్యారంగానికి పెద్దపీట వేయాలి. విద్యారంగానికి రావాల్సినటువంటి బడ్జెట్ని, అట్లా బడ్జెట్ సమావేశాలలో విద్యారంగానికి రావాల్సినటువంటి బడ్జెట్లను అధిక మొత్తంలో అత్యధిక సంఖ్యలో పెంచి విద్యార్థి లోకాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ యొక్క జాతీయ జనరల్ బాడీ సమావేశాలలో చర్చించబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర కమిటీకి, ఇతర రాష్ట్ర కమిటీ నా తోటి విద్యార్థి నాయకులకు అందరికీ కూడా విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
మేత్రి రాజశేఖర్ గారికి విప్లవాభివందనాలు. అట్లాగే సమావేశంలో పాల్గొన్నటువంటి నా తోటి కామ్రేడ్స్ అందరికీ కూడా విప్లవ జేజేలు తెలియజేస్తా ఉన్నాను. ఈ జనరల్ బాడీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విద్యా విధానంలో జరుగుతున్న అన్యాయాన్ని ఏ విధంగా ఉంటుంది, నాటి నేటి ప్రభుత్వాలు కూడా విద్యారంగాన్ని ఏ విధంగా అన్యాయానికి గురి చేస్తున్నారు అన్న విషయం మీద ఈ సమాజంలో తీసుకొని ఇంకా AIFDS ఆధ్వర్యంలో ఉధృతమైన ఉద్యమాలను చేపట్టి విద్యార్థుల అందరికీ కూడా మంచి భవిష్యత్తును అందించడం కోసము ఉద్యమాల్ని నిర్మించడానికి ఈ జనరల్ బాడీ సమావేశాన్ని మేము తీసుకోబోతున్నాము. ఇప్పుడు జరుగుతున్నటువంటి యూనివర్సిటీ స్థాయి కానీ, నిరుద్యోగ సమస్య కానీ, హాస్టల్ ఫెసిలిటీస్ కానీ, బాలికల బాలుర వసతి గృహాలు కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ విద్యాలయాలు కానివ్వండి మూసివేతకు గురవుతున్నాయి. వీటన్నింటి మీద కూలంకషంగా చర్చించి ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఉద్యమాలతో ముందుకెళ్ళి ఈ విద్యా వ్యవస్థను చక్కదిద్దడం కోసం AIFDS ఒక ప్రణాళిక రూపొందిస్తూ ఉంది. నా పేరు మా సావిత్రి, AIFDS రాష్ట్ర గర్ల్స్ కన్వీనర్.